హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఇరవై ఆరు కృష్ణాష్టమి, శ్రావణ సోమవారంతో కలిసి వచ్చింది. ఇది కృష్ణుడి పుట్టిన రోజు. ఈ రోజున చిన్ని కృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తారు. శ్రీకృష్ణ అవతారం జగత్తులో ధర్మక్షేత్రన కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. ధర్మాచరణ కీర్తన దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తడాన్ని puranalu చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్య దినం. దేవుడికి శ్రీకృష్ణ ద్వాపర కలిగిన సంధి కాలమందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయమున కంసుడి చెరలో జన్మించాడు. అదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్ర చంద్రయుక్తమే ఉంటుంది. శ్రీకృష్ణుని జన్మ దినోత్సవం సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు చిన్న చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. శ్రీకృష్ణాష్టమి ఈరోజు కొందరు తిరుగుతూ ఉంటారు, ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది మాత్రం ఉంటే కృష్ణ కృష్ణాష్టమి గాను నక్షత్రం గాను కూడా కలిసి వస్తే కృష్ణ జయంతి గాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ రోజున పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజున ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈ కూరను వండిన తిన్న చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతారు, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతారు, కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఈ రోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, నరక బాధలు అనుభవిస్తారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరు ఈ రోజున ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఈ కృష్ణాష్టమి రోజున పొరపాటున కూడా తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. కృష్ణాష్టమి రోజున తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వర్తిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడికి గోవులను రక్షిస్తాడు కాబట్టి కృష్ణాష్టమి రోజున గోవు కనిపిస్తే ఇలా చేయమని పండితులు చెప్తున్నారు. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడే ఉంటాడు. గోపాలుడైన ఆ కృష్ణుడు కృష్ణ పరమాత్ముడు గోవులంటే అత్యంత ప్రీతికరం. గోవు కృష్ణాష్టమి రోజున గోవు కనిపిస్తే ఖచ్చితంగా పూజ చేయండి. ఈరోజు ఏమి చేసినా చేయకపోయినా పూజ చేస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు గోవు కనిపిస్తే నమస్కారం చేసుకొని తోటకూర బెల్లం కలిపి తినిపించండి. అంటే తోటకూర ఆకులతో ఆకులతో బెల్లాన్ని తురుము కొంచెం కలిపి ఒక ప్లేట్లో పెట్టి తినిపించండి. ఇలా కృష్ణాష్టమి రోజున ఒక తోటకూర బెల్లము కలిపి తినిపిస్తే కలిగే పుణ్యం అనంతమైనది. కృష్ణ భగవానుడి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కనుక కృష్ణాష్టమి రోజున గోవు కనిపిస్తే అందరూ కూడా ఈ విధంగా చేసి ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీ దశ మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి కృష్ణాష్టమి రోజున తులసి చెట్టు, ఈ రోజు తులసి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. కనుక ఈ రోజు తులసి చెట్టును తాకండి. ఈ రోజు పగటిపూట ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పదకొండు సార్లు తులసి చెట్టును టచ్ చేయండి. పూజలు తే చేసే తులసి చెట్టు అయినా సరే పర్వాలేదు, పూజలు చేయని తులసి చెట్టు అయినా సరే పర్వాలేదు, టచ్ చేయండి. కానీ పీరియడ్స్లో ఉన్నవారు మాత్రం తులసి చెట్టును టచ్ చేయవద్దు టచ్ చేయవద్దు. చెట్టు తాకిన తర్వాత ఒక రెండు నిమిషాలు చెట్టు దగ్గరనే కూర్చోండి. తులసి చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి. ముఖ్యంగా ఈరోజు తులసి వనానికి వెళ్ళి ఆ వనంలో తులసి మొక్కను తాకండి. అక్కడ రెండు నిమిషాలు కూర్చుంటే చాలా మంచిది. ఇంటి దగ్గర పెంచుకునే తులసి చెట్టును తాకినా చాలు, రాజయోగం పడుతుంది. మీ ఒంట్లోని రోగాలు నయమైపోతాయి. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఒక గంటలో మీ jathakam మారిపోతుంది. ఈరోజు ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు కనీసం తులసి చెట్టు మొక్కను తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించి దోషాలు అన్నీ కూడా పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. ఒక గంటలో మీ jathakam, మీ జీవితం కూడా మారిపోతుంది. ఒంట్లోని ఈ నెగిటివ్ ఎనర్జీ శక్తులు అన్నీ కూడా తులసి చెట్టు లాగేసుకుంటుంది. శ్రీ మహావిష్ణువుకు తులసి ప్రత్యేక ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధానాలుగా సూచించారు. తులసి లేని ఇల్లు కళాహీనమని చెప్పారు. తులసి చెట్టు మనుషులను మనుషుల ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక puranalu, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి తులసికి పూజ చేస్తే స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పని చేయవు. ఆధ్యాత్మికత పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించిన వలన తులసి భూలోకంలో కల్ప వృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. తులసి ఆకుల తులసి ఆకులు చర్మ వ్యాధులను దూరం చేస్తుంది. తులసి తులసి నారాయణ నానుడికి అదే ప్రీతికరమైనది ఇక నిర్వర్తించాలని. తామర రుద్రాక్ష పూసల కంటే తులసిమాల శ్రేష్టమైనది. ఇది శరీరంపై ధరించడం ద్వారా ఆరోగ్యప్రదం చేరుతుంది. కనుక ఈ కృష్ణాష్టమి రోజున అందరూ కూడా తులసి చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా బీరకాయ కూరను మరియు దొండకాయ కూరను వండవద్దు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. ఈ కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా బీరకాయను దొండకాయను తినకూడదు. పచ్చడి రూపంలో కూడా ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఫ్రై రూపంలో కానీ తినకూడదు. ఈ కూరను ఏ రూపంలోనూ కూడా ఇవి తినకూడదు. ఈ రోజు పొరపాటున బీరకాయను కానీ దొండకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు. మీ జీవితం అస్తవ్యస్తంగా మారిపోతుంది. సమస్యలు చేకూరుతాయి. కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఈ రోజున ఆడవారు ఇంట్లో బీరకాయను దొండకాయను వండవద్దు. ఎవరు ఈ రోజున ఈ కూరను తినవద్దు. వీటితో పాటు ఈ రోజు నాన్ వెజ్ కూడా తినవద్దు. అంటే మాంసము, మటన్, చికెన్, చేపలు, పీతలు, రొయ్యలు, నత్తలు ఇవేవి కూడా తినకూడదు. సాధారణంగా కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ సెలవు ఇస్తారు. కృష్ణాష్టమి రోజున చాలా మంది పూజలు చేసుకొని ఆ తర్వాత ఖాళీగా ఉంటారు. కాబట్టి అలా ఖాళీగా ఉన్నప్పుడు బయట రెస్టారెంట్కి వెళ్ళి లేదా మాల్స్కి వెళ్తూ ఉంటారు. అక్కడ ఏదో ఒక నాన్ వెజ్ తినేస్తూ ఉంటారు. అంటే పిజ్జాలు, బర్గర్లు ఇలా రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి తినేస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవారు ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ వండకపోయినా సాయంత్రం అవ్వగానే నూడిల్స్ బండి దగ్గరకు వెళ్ళి పోయి ఈ చికెన్ నూడిల్స్ కలిపిన పదార్థాలు తినేస్తూ ఉంటారు. కానీ అలా చేయవద్దు. ఈ రోజు ఈ ఒక్క రోజు నాన్ వెజ్ తినవద్దు. కనీసం ఎగ్గును కూడా తినవద్దు. ఈ రోజు తినకూడదు, మహాపాపం తగులుతుంది మీకు. బయటకు వెళ్ళి తినాలి అనిపిస్తే ఐస్ క్రీమ్స్ తినండి అంతే. అయితే మిరపకాయ బజ్జీలను, పానీపూరీలను లాంటివి తినండి, అంతేగాని నాన్ వెజ్ మాత్రం తినవద్దు. ఈరోజు పండుగ గనుక పిల్లలను తీసుకొని చాలామంది బయటకు వెళ్తూ ఉంటారు. అలా బయటకు వెళ్ళినప్పుడు దయచేసి ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినవద్దు. ఇంట్లో కూడా నాన్ వెజ్ వండవద్దు. ఈ ఒక్కరోజు తినకుండా తినకుండా ఉండండి. కావాలి అంటే మరునాడు తినండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అంటే ఆదివారం రోజున దాదాపు అందరూ మాంసము, చేపలు కొని తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. ఆ రోజు కూర మిగిలిపోతే దాచుకొని మళ్ళీ మళ్ళీ నా మరునాడు అంటే సోమవారం రోజు కూడా తింటారు. కానీ ఈ సోమవారం కృష్ణాష్టమితో కలిసి వచ్చింది కనుక అలా చెయ్యవద్దు. ఆదివారం రోజే ఆ కూరను మిగిల్చకుండా తినేసేయండి. మళ్ళీ దానిని దా దానిని తినవద్దు, దాచుకొని తినవద్దు. దయచేసి కృష్ణాష్టమి రోజున ఎవరు కూరల రూపంలోనే కాదు నాన్ వెజ్ కూడా తినవద్దు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, చాలా సమస్యలు వస్తాయి. కనుక ఈ రోజు ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినవద్దు. బీరకాయ, దొండకాయ, నాన్ వెజ్ ఈ మూడిటిని కూడా ఈ రోజు తినకూడదు. కాదని తింటే.
కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే నరకాన్ని అనుభవిస్తారు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు. కోరి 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 కష్టాలను తెచ్చుకోవద్దు. మరి తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా కృష్ణాష్టమి రోజున ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా పడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.